హలో అండి, నమస్తే. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా చేసుకునే కొబ్బరి మామిడికాయ పచ్చడిని మనం ఇంట్లో టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. ఇప్పుడు మామిడికాయలు బాగా దొరుకుతున్నాయి కదా, పుల్లటికాయలు దొరికినప్పుడు తెచ్చుకొని ఇలా పచ్చడి చేసుకున్నారంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ త్రీ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎంత తింటున్నామో కూడా తెలియకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఇంకెందుకు లేటు, అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక ప్యాన్ ఒకటి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఎనిమిది నుంచి పది ఎండుమిర్చిని వేసుకోవాలి. టూ స్పూన్స్ వేరుశెనగపప్పు. వేరుశెనగపప్పుని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ధనియాలని జీలకర్ర కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు మామిడికాయ ముక్కలు తీసుకుంటున్నానండి. నేను తీసుకున్న కాయ బాగా పుల్లగా ఉంటుంది, అందుకని ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. వీటిని ఎక్కువసేపు ఏం ఫ్రై చేయనక్కర్లేదు, ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. వీటిని పూర్తిగా చల్లారి పెట్టేసుకొని ఇలాగా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మామిడికాయని పులుపుని బట్టి తీసుకోవాలండి, చూసుకొని తీసుకోండి. దీనిలోకి ఐదు నుంచి ఆరు వెల్లుల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్టే వాటర్ వేయకుండా కొంచెం ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకోండి, బాగా నలుగుద్ది కొబ్బరి అనేది. తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు ఫోర్స్గా మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం కచ్చపచ్చగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందాం. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఎండుమిర్చిని కూడా వేసుకొని ఈ పోపుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఐదు నుంచి ఆరు వెల్లుల్లిపాయలని కొంచెం దంచి వేసుకోవాలి. తర్వాత దీనిలోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఒక చిటికెడంతా ఇంగువ వేసుకొని ఈ పోపుని బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడి వేసేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు పచ్చడిని పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా పోపులో బాగా ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయినట్లే. చాలా చాలా బాగుంటుందండి. మీరు అన్నం ఎంత తినేది తెలియకుండా తినేస్తారు, ఈ పచ్చడి అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఏమన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.